కన్న తల్లి నీలావతి దేవి సంబరపడ్డది, సంతోషపడ్డది. ఏడేడు మేడలకు ఏనాడు ఏడవచ్చిందో ఈ ఏడుగురు దాసులు కళ్ళతో చూసిండ్రు. అమ్మవారు నిలువెల్ల హారతి అంగనే కుడికాలు తీసింది, లోపల లోపల పెట్టింది. ఆగో చేసుకున్న భర్తను కళ్ళతో చూసింది. ఓ నాదా ఓ నాదా ప్రాణేశ్వర పుణ్యమాది పురుషుల పూసల దారమ మెడలోని బతుకమ నా మేలు బంగారమా. ఆగో తల మీది గొడుగు అయ్యా నా తన్న తాయితు అయ్యా ఓ నాద ప్రాణేశ్వర. ఆగో చూడుండి అవలాల అక్కలాల అలకించేడి దాతలాల. ఒక సంసార జీవితం లోపల మొగోడు లంగైన దొంగైన తిరుగుబోతోడైన తాగుబోతోడైన పచ్చి దొంగైన సంసారం వెళుతుంది. గాని అదే సంసారం లోపల మొగోడు మంచోడయ్యి ఆడిది లంగయిందనుకో సంసారం ఎన్నడికేగబోదు. చేసుకున్న భరత పొద్దుందాకా కాయ కట్టవు చేసి భార్య చేతుల్లో రూపాయి పెడితే తెలివి కల్లాడిది గ్రంగల్లాడిది ఆ రూపాయిని రూపాయి పావుల చేసిందాన్ని ఆడదంటారే అవలాల. కానీ కొంతమంది మంది నా సౌతులున్నారు అయ్యా. మొగడేమో కష్టం చేసి భార్య చేతుల్లో రూపాయి పెడితే ఇక నా మొగుడు రూపాయి సంపాదించడు, ఇక నాకే పర్వాలేదా అని ఇక పరకాల అంగట్ల పోయి అన్ని తీర్లు కొనుక్కొని ఆ లప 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 కొనుక తినేదాన్ని గాడదంటారే అవలాల.
చేసుకున్న భరత పొద్దున్నాక కాయ కట్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఆడోళ్ళు ఏ విధంగా ఉండాలంటే ఆగో అయినంత మందం లోపల మెదలాలి, అయిన సిరగట్టుకోవాలి, అయిన రైక తొడుక్కోవాలి, చూసుకోవాలి, కొమ్మలు అడవ బొట్టు పెట్టుకొని నా భర్త ఎర్రటి ఎండల్లా కట్టం చేసి వస్తాడా అని చెమ్ముతోని చెమ్మడి నీళ్లు పట్టుకొని కొసకొంగు నొట్ట పెట్టుకొని ఉయ్యార మొలక పోసుకుంటూ వచ్చి ఒక్కసారి కిలిక్కిరణ చెమ్ము చేతికిచ్చినామనుకో నా సామిరంగా ఎండ లోపల చేసిన బాధంతా మర్చిపోతాడు.
పోతాడు.
కానీ ఇంకో కొంతమంది ఉంటారు అయ్యా,
ఎట్లుంటారే?
మొగడేమో కట్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఇంటికాడ పిల్లలు వాళ్ళ తలకాయ కోలగూడోలు పెట్టుకొని ఇక దాని కళ్ళ పొంటూసులు, ఇక ముక్కు పొంటు శివుడిది, ఇక లోపల రాయా. మొగడచ్చే వరకు నడిగల వల్ల కూర్చొని చీరపిల్ల నెత్తి పెట్టుకొని నెత్తిని పర్ర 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 నెత్తి గోకినాం అనుకో, అప్పుడు మొగోనికి అనిపిస్తుంది ఇదేం పిల్లరా, ఈ పిల్లని కొంట పెరట్ల పెడతాలో అనుకుంటాడు.
ఏమని?
మొగోనికి అవతల 60,000 అప్పున్న రంజుంటది కానీ ఇంట్లో ఆడదాని పోరు అస్సలకే ఉండద్దు. ఆడదాని పోరు భరించలేక నైట్ తాగేటోడు కోటరు తాగుతాడు, కోటరు తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు బాటలు తాగుతాడు. 6 నెలలు బతికేటోడు 3 నెలలు కూడా బతకడు. నా పరకాల నా తల్లురాలు
పిల్లకి చెప్తావా?
చేసుకున్న భర్తను చూసింది, నాదా నేను కోరుకున్నట్టు నాకు కొడుకు ఫలం దొరికిందని భర్తతో చెప్పింది. ఆగో రాజ్యాన రాజు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడయ్యా. ఏడుగురు దాసల్ల కావలుంచి రాజుల కచ్చిరి కాడికి రాజ్యాన రాజు ఏనాడు వెళ్ళిపోయిండో. అలనాటి కాలము పుణ్యకాలం సత్యకాలం కాబట్టి అలనాటి వాళ్ళు 9 మాసాలు మోసిండ్రు. ఆగో ఇప్పటోళ్ళు పాపాలు ఎక్కువ చేస్తారు, పుణ్యాలు తక్కువ చేస్తారు కాబట్టి ఈ కాలపోళ్ళు పాపాన 10 నెలలు మోస్తాండ్రు. ఆగో 10 నెలల కూడా ఇంటికాడ అయితలేరు, తావకళ్ళ పంట పోతేనే అవుతారు, కూరగాయలు బయట పడతారు. ఆ కన్న తల్లికి నెలల గడియలు ఎట్లా నిండుతున్నాయి. దాసి ఓ దాసి
ఓ అమ్మా, ఏందమ్మా?
మదన సుందారి సువర్ణ వయ్యారి నీర తిరుల ఎన్నెలో కలగంటి మదన సుందారి సువర్ణ వయ్యారి నీర తిరుల ఎన్నెలో కలగంటి.
వయ్యారి.
కలగంటి రావయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి ఒకేసి గడియల్ల ఓకరించాలే రావయ్యారి.
ఒక్కటి గడియల్ల ఓకరించాలే రావయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి ఒకేసి గడియల్ల ఓకరించాలే రావయ్యారి.
ఒక్కటి గడియల్ల ఓకరించాలే రావయ్యారి.
సువర్ణ వయ్యారి
ఒక్కటి గడియల్ల ఓకరించాలే రావయ్యారి.
సుందరి సువర్ణ వయ్యారి రెండు మూడు గడియల దగ్గరికి వచ్చినారవయ్యారి. సుందరి సువర్ణ వయ్యారి రెండు మూడు గడియల దగ్గర చేరారవయ్యారి. మదన సుందరి సువర్ణ వయ్యారి ఐదారు గడియాల దగ్గర చేరారవయ్యారి. ఐదారు గడియాల దగ్గర చేరారవయ్యారి. రామ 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 దేవో, రామ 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 దేవో, ఒకేసి గడియల్ల ఒకరింతలాయే, రెండేసి గడియల్ల రేగు మల్లు గోరే, మూడేసి గడియల్ల ముద్దాయ పిండము, మూడేసి గడియల్ల ముద్దాయ పిండము, ఒకటేసి గడియల్ల ఒకరింతలై దాని రెండేసి గడియల్ల రేగు వల్ల గోరే, మూడేసి గడియల్ల ముద్దాయ పిండము, నాలుగేసి గడియల్ల నవసందరు వస్తుంది, ఐదేసి గడియల్ల భగవంతుడు కరువుల పిండానికి దేవుడు ఏనాడు వయసు పోతున్నాడో. ఆగో గుంట 9 గడియలు ఏనాడు దగ్గరికి వస్తున్నాయో 9 గడియల్లా తుర్తనాయ గర్భం మినమిన కాళ్ళ సెమికుటమ్మ గర్భం చేతులు సన్నవాడే చేకట్టు అవుతున్నది. అమ్మవారికి పట్టెందవసు అవుతున్నది, బ్యాలందరూ వస్తున్నది. ఆగో కొండలో డబ్బులు వచ్చి తెప్పలో ఏనాడు పోతున్నాయో ఏడుగురు దాసులు విరుచుకోని అమ్మ ఓ దాసిలారా, అమ్మమ్మ నేను తాళలేను, అమ్మ ఓయమ్మ నేను తాళలేను, అమ్మమ్మ ఇక తాళలేను.
అమ్మమ్మ నిన్ను తాళలేను.
నువ్వే ఏం పేరు? ఏం పేరు?
అమ్మమ్మ నిన్ను
నువ్వురా దా దా ఎంగరా దా ఎగరా ఏ పిల్లగా ఇది పట్టుకునే దా ఇది పట్టుకునే పిల్లగా ఏ చెప్పు చెప్పు
ఏ
ఇది పట్టుకో. ఏం పేరు? నాని.
రాముడు
అయ్యా నువ్వా నువ్వా అయ్యా నువ్వా నువ్వు అనుకోయ్యా.
వీళ్ళెవరే? ఓ దాసి, వీళ్ళెవరే?
బాబా బాబా మొత్తుకోకు మొత్తుకోకు మొత్తుకోకు, మత్తు డాక్టర్ తీసుకొచ్చిన.
ఈయన మత్త డాక్టరా?
నాని డాక్టర్, మత్తు డాక్టర్.
ఈయన దగ్గర ఏమున్నాయి?
ఏమున్నాయి అడిగేసాడు.
ఏమున్నాయి?
నాని ఏమున్నాయి నీ దగ్గర? ఏం తెచ్చినావు? రెండు గుడ్లకు సూదా? ఏ
ఏంటి గట్ల ఆగు చెప్తాను ఏంటి?
సూది గుట్టాను. ఓ గుడ్లు కాదయ్యా, సూది గుడ్లు, సూది గుడ్లాను.
ఇగో ఇగో ఓ గుడ్లకెళ్ళి ఓ గుడ్లకెళ్ళి ఓ గుడ్లకెళ్ళి ఓ గుడ్లకెళ్ళి ఓ గుడ్లకెళ్ళి ఓ గుడ్లకెళ్ళి
కాదు.
గుంజి సూదెత్తడాట మత్తు డాక్టర్.
నువ్వు ఆగు, వాళ్ళకు చెప్ప.
దేవుడు
నువ్వు మోపినా ఓ పిల్లగా, ఓ అయ్యా ఇటు చూస్తాను.
ఓ నేను గట్ట ఈ గట్ట పాడిగాను ఒకటి ఆడోళ్ళకే పెడతాను. నాకు ఇటువంటి మగ కుక్కల కొడుకులో పెడితే
గీనగా అది తోగా దిక్కుల పని నీకేం తెలియదు.
ఏదైతే లేదట ఆయనకు.
నువ్వు గట్టు అయితే నువ్వు గట్టు.
కట్టె లేదట, నాకు.
ఏ రోడ్డుకి నువ్వు మొత్తుకోకు.
మాట్లాడు.
తెలుగు పట్టిన కట్టంగడా పట్టిన కట్టంగడా పేరుతే మామిడి పక్కల రాళ్ళు కొడతా, రోళ్ళు కొడతా, అవంటి పోతా, కొత్త ఉరి పెడతాముగా.
అయ్యి
ఈ పిల్లగాడికి కిందోటి మీదోటి మీరు పెడతా. నాకు ఈ మగడత్తుల్లో, నాకు ఈ గడ్డవత్తుల్లో,
అయ్యా నువ్వు ఎవరు అనుభవం
ఎత్తుకో ఎత్తుకో.
అయిపోయింది. చెల్లె ఇరువారక దొరసాని కొడుకు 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 అన్నారు.
ఓ అవు మళ్ళా మళ్ళా ఆడదంటే ఆడదంటే నువ్వు ఆడదాని కాదా?
అయ్యో మళ్ళా ఆయన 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 అది కాదా అన్ననా?
మరి ఆడదే అంటే
ఓ నా కొడుకు పుడతాడు, నాకు కొడుకు పుడతాడు అని సంబరపడి
ఎవరు ఏ దొరసారన్నది?
నీలావతి నీలావతి
మరి ఆ దొరసారని ఈ దొరసారన్నది ఆ దొరసారన్నది.
ఈ దొరసారని ఆ దొరసారని అలానే ఏడు ఏడు దగ్గర ఏడు లోపల ఏడు ప్రబలంగా దోషలు కలతోడు చూసిండు.
కన్న తల్లికి స్నానాలు వయ్యాలి, కన్న బిడ్డకు స్నానాలు వయ్యాలని జాలారి బట్టలు తీయాలి, ఏడుగురు దాచి వాళ్ళు పుట్టిన కన్న బిడ్డకు స్నానాలు ఎట్లా పోతున్నారు ఆ దాది వాళ్ళు? జాలారి బండలోన, జాలారి బండలోన నీలారి కొలవో, జాలారి బండలోన. అయ్యో వెడిల్లో తన్నిల్లో, వెడిల్లో తన్నిల్లు ఏకవల్లా చేతనా, వెడిల్లో తన్నిల్లు విరిగిందే లల్లునే విరిగిందే.
ఓ కోడనా సౌతి వచ్చిన సౌతి పొలగానికి పొల కట్ట కట్ట
ఇట్లా అంటగా పోయే నాకు ఇట్లా అయింది.
లేకపోతే మంచిగా
లేకపోతే పోదురా. నూనెలంట పట్టునా ఏడుగురు దాది వాళ్ళు చెవుల్లా ముక్కుల్లా చెవుల్లా ముక్కుల్లా నూనెల్లా వేదన చెవుల్లా ముక్కుల్లా కళ్ళన్నా రాతినారా కళ్ళన్నా రాతినారా చేతులన్నా నీడరా కళ్ళన్నా రాతినారా. ఏడుగురు దాతలు కన్న బిడ్డకు తడిమిన తడిమిన తానాలు పోసి కన్న తల్లికి తానాలు పోసి కన్న బిడ్డకు తానాలు పోసి ఏడుగురు దాతలు కన్న తల్లి చేతి లోపల పెడతావా అని వాళ్ళు తల్లి ఉన్నా బేటికి, తల్లి ఉన్నా బేటికి, ఏడుగురు తల్లే వాళ్ళు చేరావచ్చనా. కన్న తల్లి వేడి వచ్చింది ఏడుగురు దాతలు. ఓ తల్లి నీలావతి, నీ గర్భవాత వద్దు ఇద్దరు బిడ్డల తోడ ఒకగాను ఒక్క కొడుకు పుడతారని సంబరపడ్డవేమ్మా. నీ గర్భవాత వద్దు ఇద్దరు బిడ్డల తోడ మళ్ళా కన్న బిడ్డే పుట్టిందాని వాళ్ళు కన్న తల్లి చేతులా, కన్న తల్లి చేతులా, వాళ్ళు పెట్టవచ్చనా. ఓ దొరసాని నీలవాతాని, ఆగో కన్న తల్లి నీలావతి, నీ గర్భవాసమందు ఇద్దరు బిడ్డల తోడ నాకు కొడుకు పుడతారని సంబరపడ్డవమ్మ, నువ్వు సంతోషపడ్డవు. ఇద్దరు బిడ్డల తోడ నీకు కన్న కొడుకు పుట్టలేదు, ఆగో మళ్ళా నీకు కన్న బిడ్డే పుట్టిందా అని ఏడుగురు దాచల తడిమిని తడిమిని తానాలు పోసి ఆ కన్న బిడ్డలు తీసుకొని వచ్చి కన్న తల్లి నీలావతి చేతిలో పెడుతున్నారు ఏడుగురు దాచళ్ళు.
ఏడుగురు దాసోళ్ళైన గాని కన్న తల్లి చేతి లోపల ఏనాడ పెట్టిందో ఆ కన్న తల్లి లేక లేక నాకు ఒక్కగాను ఒక్క కొడుకు పుడతాననుకుంటే ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టిందా అని.